హాయ్ అండి, ఈరోజు నేనైతే విశాఖపట్నంలో ఉన్న అందమైన యారాడ బీచ్కి వెళ్ళబోతున్నాను. బీచ్కి వెళ్ళే రోడ్డు అయితే ఒక గొప్ప ఎక్స్పీరియన్స్ అండి. లోయల మధ్యలో నుంచి పచ్చదనం మధ్యలో ప్రయాణం చేస్తుంటే చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. యారాడ బీచ్కి వెళ్ళే దారిలో ఒక సైడ్ కొండలు, ఇంకో సైడ్ లోయలు, చుట్టూ మొత్తం గ్రీనరీ అండి. అక్కడికి వెళుతూ సముద్రం మొదటిసారి కనిపించిన మూమెంట్ అయితే మాత్రం అదిరిపోద్దండి. ఆ వ్యూ చూసిన వెంటనే ఫోన్ తీయాలనిపిస్తుంది. బీచ్ దగ్గరికి వచ్చాక సముద్రం వైభవం చూస్తే నిజంగా మైండ్ బ్లోయింగ్ అయిపోద్దండి. ఈ యారాడ బీచ్ స్పెషల్ ఏంటంటే అండి, ఎంత లోతుకెళ్ళినా కూడా ఫ్లాట్గా ఉంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మంచి ఎంజాయ్ చేయడానికి ఇదైతే గొప్ప ప్లేస్. చూస్తున్నారు కదండి, పెద్ద పెద్ద రాళ్ళు సముద్ర ఒడ్డున కనిపిస్తాయండి. ఆ రాళ్ళ మీద కూర్చొని అలలు వచ్చి తాకే ఫీలింగ్ అయితే అసలు వర్ణించలేం. అలలు వచ్చి రాళ్ళని ఢీకొట్టే సౌండ్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అక్కడ కూర్చుంటే టైం ఎలా గడిచిపోద్దో కూడా తెలియదండి అసలు. ఫ్యామిలీతో వెళ్ళడానికి ఇది ఒక బెస్ట్ ప్లేస్ అండి. చాలా ప్రశాంతంగా నేచర్ మధ్యలో టైం గడపాలంటే యారాడ బీచ్ పర్ఫెక్ట్ ప్లేస్. ఈ వీడియో చూసే మీలో ఎవరైనా విశాఖపట్నం వస్తే కనుక మీ మస్ట్ విజిట్ ప్లేస్లో దీన్ని అయితే టిక్ పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా విశాఖపట్నం వస్తే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, ఉంటానండి, బాయ్.